సార్, మనీ లేవు అని ఫీల్ అవుతున్నప్పుడు సడన్గా మనీ వచ్చినా వాటిని సరిగ్గా యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాను. కరెక్టు. లైఫ్ స్టైల్ అప్గ్రేడేషన్కి ట్రై చేయడము, ఇంకా కొత్త అప్పులు తీసుకోవడము, ఏమి చేయాలి? ఇలాంటి మైండ్ సెట్ ఉంటే మనీ జీరో అయిపోయేదాకా ఒక రష్లో ఉన్నట్టు ఉంటుంది. Correct. End of the day ending in debts, again starting from zero, lower self confidence, ఏమి చెయ్యాలి అని ఏమి చేయలేను అని అనిపిస్తుంది. రైట్, మంచి క్వశ్చన్ అడిగారు వెంకట కార్తిక్ గారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే మనకు మనిషికి మనీ అనేది ఒక mind and money మధ్యలో ఒక చిన్న గేమ్ నడుస్తుంటుంది. ఇప్పుడు కూడా మనీ అండ్ మైండ్ మధ్యలో చిన్న గేమ్ నడుస్తుంటుంది. అంటే మనిషి ఏం చేస్తాడంటే తనకు ఉన్నటువంటి అవసరాల దృష్ట్యా, లేదా తన యొక్క సమస్యల దృష్ట్యా, లేదా తనకు ఉన్నటువంటి కమిట్మెంట్స్ దృష్ట్యా, తనకు ఉన్నటువంటి పేమెంట్ కమిట్మెంట్స్ దృష్ట్యా ఏం చేస్తాడంటే ఒక భయానికి గురవుతాడు. అమ్మో ఎలా పే చేయాలి, ఇవన్నీ ఎలా చేయాలని ఒక భయానికి గురవుతాడు. ఆ భయంతో ఏం చేస్తాడు, మనిషి సంపాదించడం మొదలు పెడతాడు, పని చేయటం మొదలు పెడతాడు. పని చేయటం మొదలు పెడితే సంపాదన వస్తుంది. ఈ సంపాదన వచ్చిన తర్వాత ఏమవుతుందంటే, ఎప్పుడైతే సంపాదన వచ్చి చేతికి డబ్బు వస్తుందో, చేతికి డబ్బు రాగానే మనిషిలో రెండు రకాల విషయాలు బయలుదేరతాయి. ఒకటి కోరిక. ఆ కోరిక ఏంటంటే, అంతకుముందు డబ్బులు లేనప్పుడు నేను ఎలాగో ఖర్చు పెట్టుకోలేకపోయినా ఇప్పుడు డబ్బులు ఉన్నాయి కాబట్టి ఈ కోరికలు తీర్చుకోవాలి అని చెప్పి ఒక ఆరాటం. ఈ ఆరాటం వల్ల ఏం చేస్తాడంటే డబ్బు టక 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 ఖర్చు పెట్టేస్తాడు. ఇది ఒక కారణం. మీరు చెప్పిన దాంట్లో రెండు కారణాలు ఉన్నాయి. రెండో కారణం ఏంటంటే, మీరు మనీని యాక్సెప్ట్ అంటే మానసికంగా పూర్తిగా మీరు రిసీవింగ్ మోడ్లో లేకపోవడం వల్ల, మనీతోటి మీకు సత్సంబంధాలు లేకపోవడం వల్ల, ఒకవేళ మనీ ఏదైనా కారణం చేత మీ జీవితంలోకి వచ్చినా సరే మీకున్నటువంటి లిమిటెడ్ థింకింగ్ తోటి, మీకున్న లిమిటెడ్ బిలీఫ్స్ తోటి, మీకున్నటువంటి రకరకాల నమ్మకాలతోటి మనం ఏం చేస్తామంటే అన్కాన్షియస్గా మనకు తెలియకుండా, తెలిసి మనం చేస్తామని నేను అన్ను, అది మీ తప్పు కూడా అయ్యుండే అవకాశం లేదు. ఎందుకంటే మీకు తెలియకుండానే అసంకల్పిత ప్రతీకార చర్య టైప్లో అసంకల్పితంగానే మీరు ఆ డబ్బును ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలా ఖర్చు పెట్టిన తర్వాత ఎప్పుడైతే ఆ ఖర్చు పెట్టడం అనే ఫ్లో స్టార్ట్ అయ్యి ఆ ఫ్లో లోపల సంపాదించిన డబ్బు సరిపోకపోతుందో, ఆ సరిపోకపోయినప్పుడు అక్కడికి ఆగాల్సిన ఆర్థిక క్రమశిక్షణ కూడా లోపించడం వల్ల ఏం చేస్తాం, మనం నెక్స్ట్ అప్పుల్లోకి వెళ్తాం. అప్పు చేసి పట్టుకొచ్చి మరీ మనం దాన్ని ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తాం. ఎండ్ ఆఫ్ the day అప్పుల్లో మునుగుతారు, మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేస్తారు. ఇది జరుగుతుంటుంది. అంటే this is why because నేను మనీని హ్యాండిల్ చేయలేను ఒకానొక మానసిక బలహీనత వల్ల ఏర్పడేటువంటి విషయం ఇది. సో ఇక్కడ ఏంటంటే లైఫ్ స్టైల్ అప్గ్రేడేషన్ గురించి కూడా మాట్లాడారు మీరు. ఈ లైఫ్ గ్రేడ్ అప్గ్రేడేషన్ అనేది ఎప్పుడు కూడా ఏంటంటే, ఎప్పుడు కూడా మన లైఫ్ స్టైల్ అనేది పెద్దలు చెప్పేది ఒక రీసెర్చ్ ప్రకారం నేను కూడా చూసింది ఏంటంటే, ఎప్పుడైతే మనం సంపాదిస్తున్న సంపాదన కంటే మనం సంపాదిస్తున్న అమౌంట్ కంటే 50% ఆఫ్ the life style మనం మెయింటైన్ చేస్తాం, మనం సేఫ్గా ఉంటాం ఎప్పుడు కూడా. అంటే మనం 1,00,000 రూపాయలు సంపాదిస్తుంటే 50,000 సంపాదించేవాడు ఎలా బ్రతుకుతాడో అలా బ్రతుకుతున్నప్పుడు మనం ఆ మిగిలిన 50,000 రూపీస్ తోటి మనం దానితోటి కొంత ఆర్థిక సమృద్ధికి ఏర్పాట్లు చేసుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్స్కి ఏర్పాట్లు చేసుకోవచ్చు, భవిష్యత్తులో ఆర్థిక భద్రతకి ఏర్పాట్లు చేసుకోవచ్చు. ఆ మిగిలిన 50,000తో మనం చాలా చాలా రకాలుగా భద్రత ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది ఆన్ అన్ యావరేజ్ ఎవరైనా కానీ చేయాల్సినటువంటి స్థితి. అంటే మీకు వస్తున్న సంపాదన సరిపడేటట్టు మనం లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తాం. మనకి ఎంత సంపాదిస్తున్నా అంత సంపాదనకు సరిపడేంత లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తాం. అలాంటి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయటం అనేది చేయటం వల్ల అంటే ఇది ఏంటంటే ఇవాళ వస్తున్న సంపాదన జీవితకాలం ఎప్పటికీ ఇలాగే వస్తుంది అనేటటువంటి ఒకానొక భ్రమలోంచి వచ్చే మానసిక స్థితి ఇది. అది జరగదండి. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా సేఫ్ సైడ్ ఏంటంటే మనకు వస్తున్న సంపాదనలో 50% ఆఫ్ the life style మనం మెయింటైన్ చేయాలి. లేదు మీరు 100% లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలంటే మీ సంపాదన మళ్ళీ డబల్ అయ్యి 200% అవ్వాలి. మీరు 100% లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలంటే మీ సంపాదన 200% అయినప్పుడు మాత్రమే 100% లైఫ్ స్టైల్ని మీరు మెయింటైన్ చేయడం అనేది అది సజెస్టబుల్, అది అభినందించదగింది. అలాగే మీరు ఏం చేయొచ్చు అంటే ఇంకొక పని ఏం చేయొచ్చు అంటే మీరు ఒక కొంత అమౌంట్ని, అంటే మీకు కనుక అలా అవుతుంది అంటే కనుక నేను ఒక చిన్న టెక్నిక్ చెప్తాను, ఎవరైనా ట్రై చేయగలిగిన టెక్నిక్ ఏంటంటే మీరు ఒక రెస్పెక్టబుల్ అమౌంట్ లైక్ ఒక 5,000 10,000, అంటే మీ సంపాదన స్థితి నాకు తెలియదు కాబట్టి నేను రఫ్గా ఒక నెంబర్ చెప్తున్నాను, కానీ మీ దృష్టిలో ఒక సింపుల్గా చెప్పాలంటే మీకు ఒక ఉన్నటువంటి ఒక 15 రోజుల సంపాదన, అప్రాక్సిమేట్గా ఒక 15 రోజుల సంపాదన. ఈ 15 రోజుల సంపాదనని మీరు ఏదో రకంగా ఒక పర్సులో మీ జేబులో మెయింటైన్ చేయండి, అది హోల్డ్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని ఖర్చు పెట్టకుండా హోల్డ్ చేయండి. దాన్ని ఖర్చు పెట్టదండి, దాన్ని అలా హోల్డ్ చేయాలి అంతే. అంటే ఆ 15 డేస్ ఇన్కమ్ మీ పర్సులో అలా నిలబడి ఉండాలి. తద్వారా అది ఉన్నప్పుడు మీ దగ్గర చాలా చాలా కోరికలు చెలరేగుతాయి, మీకు చాలా అవసరాలు కనపడతాయి, మీకు చాలా భావోద్వేగాలు కలుగుతాయి, ఆవేశాలు కలుగుతాయి, చాలా రకాల కోరికలు కలుగుతాయి. తద్వారా మనం మన మైండ్లో చాలా గేమ్ నడుస్తుంది. ఆ గేమ్ వల్ల మనం ఏంటంటే డైరెక్ట్గా మళ్ళీ ఆ డబ్బులు కూడా మనం మన నుంచి దూరంగా పంపించేసే ప్రయత్నం చేస్తున్నాం. కానీ అటువంటప్పుడు కూడా మీరు కనుక దాన్ని హోల్డ్ చేయగలిగితే, అలా ఒక 2-3 నెలలు కనుక మీరు హోల్డ్ చేయగలిగితే మీకున్నటువంటి ప్రాబ్లంలో 90% ఆఫ్ the problem clear అవ్వచ్చు. 90% ఆఫ్ the problem clear అయిపోతుంది. ఒకవేళ అవ్వని పక్షంలో, అలా మెయింటైన్ చేసిన తర్వాత కూడా అవ్వని పక్షంలో అప్పుడు మీరు నాకు డైరెక్ట్గా కాల్ చేయండి, నేను మీకు ఫర్దర్ ఏం చేయాలనేది నేను చెప్తాను. కానీ బేసికల్గా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మటుకు మీరు మీకున్నటువంటి సంపాదనలో ఒక 15 రోజుల సంపాదనని మనీ పర్స్లో అలా హోల్డ్ చేయండి. అలా హోల్డ్ చేసి అంటే మీరు మీ జేబులో ఉండాలి, మీ జేబులో అది అలా ఉండాలి, అంతే కదలకుండా ఉండాలి, కదిలించకుండా మీరు ఉండగలగాలి. ఆ పైన డబ్బులు మీరు ఏమైనా ఖర్చు పెట్టుకోవచ్చు, కానీ ఆ డబ్బులు మటుకు ఖర్చు పెట్టకుండా ఉండగలగాలి. కనీసం 3 నెలల పాటు మీరు హోల్డ్ చేయగలిగితే అప్పుడు మీకు ఉన్నటువంటి ఆ మానసిక స్థితి షిఫ్ట్ అవుతుంది. ఇప్పుడు అది మైండ్లో ఉన్న ప్రాబ్లం అని మీరు కూడా గమనించారు కాబట్టి ఆ మైండ్లో ఉన్న ప్రాబ్లంకు మైండ్లోనే సొల్యూషన్ చెప్పాలి. ఆ మైండ్లో ఉన్న సొల్యూషన్ కోసమే నేను ఇప్పుడు మీకు చెప్పిన ఇటువంటి సూచన హోల్డ్ చేయండి. 3 మంత్స్లో డెఫినెట్గా మీకున్న ఈ స్థితి మటుకు డెఫినెట్గా మారుతుంది.